Netra ఛానల్కు స్వాగతం. కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేటు, ఒక కీలక ప్రకటన. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన జారీ చేయడమైంది. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని, ఈ రేషన్ కార్డులతో పాటుగా ఆరోగ్యశ్రీ కార్డులను కూడా వేరు వేరుగా పంపిణీ చేయబోతున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. ఈ కొత్త రేషన్ కార్డుల జారీపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకొని మార్గదర్శకాలు ఖరారైన వెంటనే ఈ ప్రక్రియ ప్రారంభిస్తామని కూడా తెలిపారు. ఇప్పటికే 90 లక్షల రేషన్ కార్డులు కలిగి ఉన్నాము. ఇక కొత్తగా రేషన్ కార్డులకు అప్లై దరఖాస్తులు చేసుకున్నట్టయితే ఇంకొక 10 లక్షల మందికి కొత్తగా రేషన్ కార్డులు జారీ చేసే విధంగా ప్రక్రియను ప్రారంభిస్తామని, వీటితో పాటుగా ఆరోగ్యశ్రీ కార్డులను కూడా వేరువేరుగా కంపల్సరీ పంపిణీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. అయితే రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై స్పష్టత రావాలని దీనిపై కేబినెట్ సమావేశంలో చర్చించి మార్గదర్శకాలను రూపొందించి జారీ చేస్తామని కూడా తెలిపారు. ఈ దరఖాస్తులను తెల్ల కాగితంపై స్వీకరణ ఉంటుందని, దీనికి మీ సేవా కేంద్రంగా మీ సేవా పోర్టల్ ద్వారా స్వీకరిస్తామని, ఇది వెనువెంటనే ప్రక్రియను ప్రారంభిస్తామని కూడా తెలిపారు. ఇలా ఉంటే దాదాపు 90 లక్షల కార్డులు ఉన్న తెలంగాణ ఇంకొక 10 లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డులను ఇవ్వాల్సి ఉంటుంది. దాదాపుగా కోటి కోటి కార్డులను, రేషన్ కార్డులను కలిగి ఉన్న రాష్ట్రంగా మనము అనుకోవచ్చు. వెను వెంటనే ఈ ప్రక్రియ ప్రారంభించి ఏమాత్రము ఆలస్యం చేయకుండా వెనువెంటనే రేషన్ కార్డులు జారీ చేయాలిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఏ పథకానికి అర్హత ఉండాలన్నా, అర్హత సాధించాలన్నా దీనికి రేషన్ కార్డే కలిగి ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి చాలామందికి 10 లక్షల కార్డులను మళ్ళీ కొత్తగా జారీ చేసినట్టయితే వారు కూడా లబ్ధి పొందే దిశగా అడుగులు వేస్తారు. ఇప్పటికే నిరుపేదలు చాలా మటుకు ఉన్నారు. వాళ్ళకి ration card ప్రక్రియ ద్వారా ration card అందిస్తే వాళ్ళకు కూడా కొత్తగా పెన్షన్లు అందుకుంటారు. ఇతరుల ఏదైనా కానీ ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలో భాగంగా ఏదైనా వాళ్ళకు రావాలంటే ఖచ్చితంగా ration card కలిగి ఉండాలి. కాబట్టి వెను వెంటనే ఫస్ట్ ఈ ration card జారీ చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని నేను అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కటి ఏదైనా కావాలనుకున్నా దీనికే అర్హత ఉండాలి కాబట్టి ration card ముందుగా జారీ చేయాలి. నూతన గృహాలు కానీ ఏ లబ్ధి పొందాలన్నా రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకున్నది కాబట్టి గవర్నమెంటు వెనువెంటనే దీన్ని అమలు చేయాల్సిందిగా నేను ఈ వార్తను మీ అందరికీ తెలియచేస్తున్నాను. Okay, thank you.